ఫిలిప్పీన్స్ లో గురువారం బలమైన భూకంపం సంభవించింది. సోక్స్ సర్జన్ కు 106 కిలోమీటర్ల దూరంలో ఉన్న సెలెబ్స్ సముద్రంలో ఈ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ పై దీని తీవ్రత 7.1గా నమోదైంది. భూకంపం లోతు 620 కిలోమీటర్లు. భూకంపం ప్రభావం చాలా ప్రాంతాల్లో కనిపించినప్పటికీ భారీగా నష్టం జరిగినట్లు ఇప్పటి వరకు వార్తలు లేవు. అలాగే భూకంపం తర్వాత ప్రభుత్వం ఎలాంటి సునామీ హెచ్చరికలు జారీ చేయలేదు. ఫిలిప్పీన్స్ లోని మిండనావోలో ఈ భూకంపం సంభవించినట్లు National Centre for Seismology social media ద్వారా తెలియజేసింది. ప్రపంచానికి భారత్ బౌద్ధాన్ని ఇచ్చిందని, యుద్ధాన్ని కాదని ప్రధాని మోడీ ఉద్ఘాటించారు. భారత్ ఎప్పుడు సర్వమానవాళి శాంతి, సామరస్యాలే కోరుకుందని తెలిపారు. 21వ శతాబ్దంలో ఆ బాధ్యతను మరింత సమర్థవంతంగా నిర్వహించేందుకు సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. ఆస్ట్రియా పర్యటనలో ఉన్న ఆయన అక్కడి భారతీయులను ఉద్దేశించి ప్రసంగించారు. ప్రపంచ దేశాలు భారత్ వైపు ఆసక్తిగా చూస్తున్నాయని మోడీ అన్నారు. భారత్ చేసే ఆలోచనలు, పనులను నిశితంగా గమనిస్తున్నాయని తెలిపారు. వేల సంవత్సరాలుగా భారత్ తమ నైపుణ్యాన్ని, విజ్ఞానాన్ని ప్రపంచంతో పంచుకుంటుందని గుర్తు చేశారు. తద్వారా యుద్ధానికి బదులు శాంతి, సామరస్యాన్ని ప్రచారం చేస్తుందని తెలిపారు. ప్రపంచం ఇప్పుడు భారత్ను విశ్వబంధుగా చూస్తుందని, అది మనందరికీ గర్వకారణమని వ్యాఖ్యానించారు. బోయింగ్ స్పేస్షిప్ స్టార్ లైనర్లో సమస్యలు తలెత్తి అక్కడ చిక్కుకున్న విషయం తెలిసిందే. అందులో ఉన్న వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు ఇప్పటికే భూమికి రావాల్సి ఉంది. దాంతో వారి రాకపై అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. అయితే తాము అందులోనే భూమికి సురక్షితంగా తిరిగి వస్తామనే విశ్వాసం ఉందని సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు తెలిపారు. స్టార్ లైనర్ తొలి మానవ సహిత రోదసి యాత్రలో జూన్ 5న సునీత విలియమ్స్, విల్మోర్లు అంతరిక్షంలోకి వెళ్లారు. హీలియం వాయువు లీక్ కావడం, థ్రస్టర్ల వైఫల్యం కారణంగా అంతర్జాతీయ స్పేస్ స్టేషన్తో అతి కష్టం మీద అనుసంధానం కలిగారన్నారు. 8 రోజుల అనంతరం భూమికి తిరిగి రావాల్సిన వీరిద్దరూ రాకెట్లు సమస్యల వల్ల ఐఎస్ఎస్ లోనే చిక్కుబడిపోయారు. ఐఎస్ఎస్ నుంచి బుధవారం వీరిద్దరు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. America అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి జో బైడెన్ కు స్వపక్షం నుంచి రోజురోజుకు వ్యతిరేకత ఎక్కువవుతుంది. పార్టీతో సుదీర్ఘకాలంగా అనుబంధం ఉన్న ప్రముఖ హాలీవుడ్ నటుడు, దర్శకుడు జార్జ్ క్లూనీ కూడా బైడెన్ పోటీపై పెదవి విరిచాడు. ఆయనతో ఎన్నికలకు వెళ్తే గెలవడం కష్టమని అభిప్రాయపడ్డారు. అదే జరిగితే డెమోక్రటిక్ పార్టీ అటు ప్రతినిధుల సభతో పాటు సెనేట్లోనూ మెజార్టీ కోల్పోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఆ పార్టీకి పెద్ద ఎత్తున విరాళాలు సమకూర్చుతున్న వారిలో కూన్లీ ఒకరు. అలాగే ఆయనకు బైడెన్తో సుదీర్ఘకాలంగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. పాలస్తీనా ప్రజలంతా గాజాను వదిలి దక్షిణం వైపు వెళ్లాలని ఇజ్రాయెల్ సైన్యం కోరింది. అత్యంత ప్రమాదకరమైన యుద్ధ ప్రాంతంగా గాజా నగరం ఉంటుందని హెచ్చరించింది. ఇజ్రాయెల్ దళాలు బుధవారం తెల్లవారుజామున జరిపిన గగనతల దాడుల్లో గాజాలో 20 మంది పాలస్తీనా వాసులు ప్రాణాలు కోల్పోయారు. వారిలో 6 పిల్లలు, 3 మహిళలు. సురక్షిత ప్రాంతంగా ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించిన చోట ఉన్నవారు ప్రాణాలు కాపాడుకోలేకపోయారని తెలుస్తోంది. డెయిల్ ఆల్ బలా సమీపంలో శరణార్థం శిబిరాలపై రాత్రిపూట దాడులు వరుసగా 2 రోజులుగా జరుగుతున్నాయి.